శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులా రాశి వారి గురించి మరి ఒక ప్రత్యేకమైన శుభ సంకేతాన్ని గురించి, వారికి జరగబోయే అత్యంత ముఖ్యమైన పరిస్థితి గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఫిబ్రవరి 3 మంగళవారం మీ జీవితాలంలో ఒక విషయం ఎంతకాలం మీకు మరి ముఖ్యంగా అన్యాయం జరిగింది, మీరు చెప్పినా వినలేదు, మీరు మౌనంగా ఉన్నారు, మీ మనసు మాత్రం బాధపడింది. కానీ ఈరోజు అదే విషయంలో న్యాయం జరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే మీరు ఊహించని చోటు నుంచి మీకు సపోర్ట్ వస్తుంది. ఏ విషయంలో అన్యాయం జరుగుతుంది, మరి ఎవరి వల్ల న్యాయం జరుగుతుంది, దీనివల్ల మీ జీవితంలో మార్పులు ఏమిటి, చివరి వరకు చూడండి, ఇది మీకు చాలా క్లారిటీగా వస్తుంది. ముఖ్యంగా తులా రాశి వారు అంటే న్యాయం, నిజాయితీ చాలా విలువ చేసే వాళ్ళు. ఎదుటివారికి గౌరవం ఇస్తారు, గొడవలు పడడం ఇష్టం ఉండదు, కానీ సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరి మీదైనా నమ్మకం పెట్టుకుంటే వాళ్ళను పూర్తిగా నమ్మేస్తారు. కానీ అన్యాయం జరిగితే మాత్రం లోపల చాలా బాధపడతారు. అందుకే ఈరోజు మీకు న్యాయం జరగడం మీ జీవితంలో రిలీఫ్ తీసుకొస్తుంది. ముఖ్యంగా ఏంటంటే గత కొన్ని రోజులుగా కావచ్చు, గత కొంతకాలంగా కావచ్చు, మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఇటీవల మీ జీవితంలో మీపై తప్పు చేసినట్లు అని ఎవరో నిరూపించే ప్రయత్నం చేయడం, మీ కష్టాన్ని ఎవరూ గుర్తించకపోవడం, మీ మాటకు విలువ లేకపోవడం, ఒక బంధంలో మీరు సత్యంగా ఉన్నా మీరు తప్పుగా అర్థం చేసుకోవడం, పని డబ్బు విషయంలో మీకు రావాల్సింది రాకపోవడం, ఇలా చాలా రోజులుగా మీరు ఒకటే ఫీల్ అవుతూ ఉండవచ్చు, నాకు ఎప్పుడైనా న్యాయం జరుగుతుందా అని. ఈరోజు ఆ యొక్క సమాధానం ఏమిటని చూస్తే అవును అని చెప్పవచ్చు. ఎందుకంటే మీకు మారిన గ్రహస్థితులు కావచ్చు, కొన్ని ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా ఈరోజు మీ జీవితంలో తీసుకురాబోతున్నాయి. ముఖ్యంగా విషయం ఏంటంటే తులా రాశి వారికి న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువగా 5 విషయాల్లో ఒకటిగా ఉంటుంది. మీ పరిస్థితి బట్టి ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుందండి. బాగా ఖచ్చితంగా శ్రద్ధగా వినండి.
మీపై ఉన్న అపవాదు తొలగిపోవడం. ఇది చాలా పెద్ద న్యాయం. మీ గురించి ఎవరో తప్పుగా చెప్పారు, మీ పేరును చెడగొట్టే ప్రయత్నం చేశారు, మీ మీద నింద వేశారు, మీ మాటను వక్రీకరించారు. కానీ ఈరోజు నిజం బయటపడుతుంది. మీరు తప్పు కాదు అని అందరికీ స్పష్టమయ్యేలా తెలుస్తుంది. అప్పుడే మీకు న్యాయం జరిగినట్టు ఫీల్ అవుతారు. అలాగే పని లేదా కెరియర్‌లో మీకు రావాల్సినటువంటి గుర్తింపు కూడా రావడం. ఏంటంటే మీరు చేసిన పని ఇంతకాలం ఎవరో దాని యొక్క విలువను తీసుకున్నారు, లేదా మీ కష్టం వారికి కనిపించలేదు. కానీ మీ పనికి అప్రిషియేషన్స్, అలాగే ఈరోజు ముఖ్యంగా మీ పనికి అప్రిషియేషన్స్, మీ పేరు అందరి ముందు గొప్పగా చెప్పడం, ఒక అవకాశం కూడా మీకు రావడం, మీపై నమ్మకం పెరగడం, ఇవి ముఖ్యంగా మీ జీవితంలో జరిగే సూచనలు ఉన్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ నిజంగా జరుగుతుందండి. అంతేకాదు, డబ్బు మరియు లావాదేవీల విషయంలో thularasi వాళ్ళు డబ్బు విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. కానీ మీకు ఇలా జరిగి ఉండవచ్చు. అంటే మీకు రావాల్సిన డబ్బు ఆగిపోవడమో, ఎవరో మాట ఇచ్చి ఇవ్వకపోవడమో, మీ హక్కు మీకు రావాల్సింది రానీయకుండా చేయడము జరిగింది. మరి అలాంటిది కూడా ఈరోజు మీకు రావాల్సింది తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాదు, మీకు అనుకూలంగా ఒక నిర్ణయం, ఒక ఆర్డర్, ముఖ్యంగా చెప్పాలంటే కొంతమంది కోర్టు సమస్యలతో రావాల్సిన డబ్బే కానీ, లేదా రావాల్సినటువంటి విలువలు, ఆస్తి వాటాలు కూడా కొన్ని ఉంటాయి. అలాంటివి కూడా రాకుండా ఇన్ని రోజులు కొన్ని కోర్టు పరంగా, కొంతవారి పరిస్థితి బాగలేకో కొన్ని విషయాల్లో జరిగి ఉండవచ్చు. మరి అలాంటివి కూడా ఈరోజు ఒక్కసారిగా మీకు రావాల్సింది మీకు అందడం కూడా జరుగుతుంది. మరికొందరికైతే ప్రేమ మరియు బంధంలో నిజం బయటపడడం కూడా జరుగుతుంది. ఇది మరీ షాకింగ్గా ఉంటుంది. మీ బంధంలో ఎవరో నిజంగా మంచివారో, ఎవరో నటిస్తున్నారో ఈరోజు మీకు అర్థమయ్యేలా కొన్ని పరిస్థితులు అయితే జరుగుతాయి. నిజం బయటపడితే మీరు బాధపడినా చివరికి మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మీరు నిజం వైపు ఉంటారు. అందువల్ల మీకు ఖచ్చితంగా ఈరోజు కొన్ని పరిస్థితులు అయితే జరుగుతాయి. అయితే ఇలా జరగడానికి కొందరు వ్యక్తులు కూడా ప్రధానంగా మీ యొక్క లైఫ్‌లో కారణం కాబోతున్నారు. వాళ్ళు కూడా ఎవరిని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి.
అయితే తులా రాశి వారికి ఈ రోజున న్యాయం జరగడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణము పూర్తిగా మనం చూస్తే గనుక మీ పై స్థాయి వ్యక్తి అంటే మీకు బాస్ కానీ, లేదా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఒక అధికారి వల్ల కానీ ఈరోజు ఇది బలంగా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కుటుంబంలో పెద్ద వ్యక్తి అంటే మీ బాధను అర్థం చేసుకొని మీ పక్షాన నిలబడినటువంటి వ్యక్తి మీ గురించి కొన్ని కొన్ని విషయాలలో కాస్త పోరాటమని చెప్పలేకపోవచ్చు కానండి, మీ విషయంలో చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలను పాటించేటువంటి పెద్ద స్థాయి వయసు కలిగిన వారు కూడా ఈరోజు మీ వైపు నిలబడే అవకాశం అయితే ఉంది. అలాగే మీకు దగ్గరగా ఉన్న నిజమైన స్నేహితుడు మీ గురించి నిజం చెప్పి మీ ఇమేజ్‌ను కాపాడే ప్రయత్నం చేస్తాడు. దానివల్ల కూడా ఈరోజు మీ జీవితంలో దీనికి కొన్ని అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఊహించని వ్యక్తి, ఇదే పెద్ద విషయం అండి. మీపై తప్పుగా మాట్లాడిన చోట అక్కడే ఎవరో ఒకరు మీకోసం నిలబడతారు. ముఖ్యంగా ఈరోజు న్యాయం జరగడానికి కారణం మీరు కాదు, మీ గురించి నిజం తెలిసిన వ్యక్తులు, మరి మీరు ఏ పొరపాట్లు, ఏ నష్టాలు ఎవరిని చేయలేదని గమనించినటువంటి వ్యక్తులు ఈరోజు ముఖ్యంగా మీ లైఫ్‌లోనైతే కొంత ఆనందాన్ని నింపడానికి ఎంతో కారణం కాబోతున్నారని చెప్పవచ్చు. అయితే కేవలం ఇది మాత్రమే కాకుండా మీ జీవితంలో ఇంత సంతోషం జరగడానికి కొన్ని గ్రహస్థితులు కూడా ఈరోజు మీకు అనుకూలంగా ఉన్నాయి. అవేంటంటే ముఖ్యంగా ఈరోజు శుక్ర ప్రభావం సమతుల్యం తిరిగి రావడం జరుగుతుంది. మీ జీవితంలో ఇప్పటివరకు అసమతుల్యంగా ఉన్నటువంటి పరిస్థితులు మరి ఈరోజు అనుకోని విధంగా శుక్రుడు మీ యొక్క రాశికి అధిపతి కాబట్టి మరి సంబంధాల్లో బ్యాలెన్సింగ్ వస్తుంది. న్యాయం తిరిగి మీ వైపు తిరుగుతుంది. మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఇవి మీకు ముఖ్యంగా జరిగేటువంటి కొన్ని పనులైతే. అలాగే గురు ప్రభావం వల్ల నిజం బయటపడడం జరుగుతుంది. అలాగే శని వలన కర్మల ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే మంగళగ్రహ ప్రభావం వలన మరి మీకు ధైర్యం తిరిగి వస్తుందని చెప్పవచ్చు. అలాగే బుధగ్రహ ప్రభావం వలన మాట ద్వారా పరిష్కారం కూడా జరగడాన్ని మీరు గమనించవచ్చు. అయితే ఈరోజు ఈ పరిస్థితులన్నీ జరుగుతున్నప్పటికీ మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మంచి మార్పులు, చిన్న జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అదేంటంటే ముఖ్యంగా మీకు మనశ్శాంతి వస్తుంది. అలాగే మీ పేరు తిరిగి మళ్ళీ ప్రజల్లో కావచ్చు, లేదా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, మీరంటే ఏంటో తెలిసే పరిస్థితులు కూడా ఈరోజు జరుగుతాయి. అలాగే మీకు మీ యొక్క కొన్ని బంధాల్లో క్లారిటీ కూడా రావడం జరుగుతుంది. మీపై నమ్మకం పెరుగుతుంది. మీ జీవితంలో కొత్త దారి కూడా తెరుచుకుంటుంది.
అయితే ముఖ్యంగా మరి ఈరోజు న్యాయం జరిగిందని వెంటనే మీరు గర్వపడే ప్రయత్నాన్ని చేయకండి. అంటే మీకు జాగ్రత్తలు కూడా ఇవేనండి. ఈరోజు మనకు న్యాయం జరిగింది కదా అని మీరు ఖచ్చితంగా గర్వపడే ప్రయత్నం అయితే ఏమాత్రం కూడా చేయవద్దు. అలాగే నిజం తెలిసిన తర్వాత కూడా మర్యాదగా ఉండండి. ఎవరైనా తప్పు చేసినా వెంటనే గొడవ వద్దు. నిర్ణయం ఆలోచించి తీసుకోండి. మీకు మద్దతుగా నిలిచినటువంటి వ్యక్తిని గౌరవించండి. మరి ముఖ్యంగా ఈరోజు పరిహారాలు ఏంటంటే ఓం శుక్రాయ నమః అని 11 సార్లు జపించండి. మరి తెల్ల నువ్వులు దేవుడికి సమర్పించడం చాలా మంచిది. వీలైతే ఎవరికైనా చిన్న సహాయం చేయండి. ఇంట్లో దీపం వెలిగించి శాంతిని కోరుకోండి. ఇవి చేయడం వలన మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. మరి తులారాశి మిత్రులారా, ఈరోజు న్యాయం జరగడం అంటే మీరు అనుభవించిన దానికి బాధకి ముగింపు, మీ నిజాయితీకి గెలుపు. ఆశ్చర్యపడే విషయం ఏంటంటే మీకు న్యాయం జరగడం మీరు ఊహించని విధంగా జరుగుతుంది. తర్వాత మీ పేరు తిరిగి బలపడుతుంది. మరి ఇలా మీ జీవితంలో జరగబోతుంది. కాబట్టి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి.